సినిమా ఎలా స్టార్ట్ చేసినా ముగించేటప్పుడే కిక్ ఉంటుంది అంటుంటారు. ఏది ఎక్కడి నుంచి స్టార్ట్ అయినా చేసే పనులు, ఆలోచన విధానం, మంచి చేయాలన్న తపన, ఇవే ఒక మనిషికి మంచి చేస్తుంది, మేలు చేసే కార్యక్రమం. ఇవి లేనప్పుడు ఎంతటి స్థాయిలో ఎంత వ్యక్తి ఉన్నా వేస్టే, ఉత్తదే అవుతుంది. తాజాగా andhra pradesh రాష్ట్రం పూర్తిగా దివాలా దశకు చేరుకుంటుందా? chandrababu, pawankalyan, మోదీ గారిని నమ్మినందుకు ఎంత జరగాలో అంత జరిగిపోతూనే ఉందా? ఖచ్చితంగా అవును అనే సమాధానం సామాన్యుడికి సైతం అర్థమయ్యేలా తాజా విశ్లేషణ మీ ముందుకు. andhra pradesh లో ప్రభుత్వ ఖజానాకే తాకట్టు పెట్టేందుకు ఏకంగా రంగం సిద్ధం చేసుకుంటున్నారట. కేవలం అది కూడా తొమ్మిది వేల ఐదు వందల కోట్లకు అప్పు కోసమే. ఏడాది కూడా నిండక ముందే కూటమి పరిపాలనలో ఇప్పటికే రికార్డు స్థాయిలో ఒక లక్ష నలభై ఏడు వేల కోట్లు అప్పులయ్యాయట. ఇవి చాలవన్నట్టు ముఖ్యమంత్రి chandrababu ప్రభుత్వం అదనంగా ఖజానాను తాకట్టు పెట్టి మరీ రుణాలు పొందే ప్రయత్నాలు చేస్తున్నట్టుగా సమాచారం అందుతోంది. గనుల మాదిరిగానే ట్రెజరీని కూడా తాకట్టు పెడుతున్నట్టుగా ఒప్పందం ఉండటం, రుణ వాయిదాలు సకాలంలో చెల్లించకపోతే రిజర్వ్ బ్యాంకులోనే ఏకంగా రాష్ట్ర ప్రభుత్వ ఖాతా నుంచే నేరుగా వసూలు చేసుకునే విధంగా అప్పులకు శ్రీకారం చుట్టేందుకు chandrababu గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం andhra pradesh రాష్ట్ర ఖజానాకే భారీ చిల్లు, భారీ దెబ్బ పడుతుందనేటట్టుగా సమాచారం అందుతుంది. తొలుత ఇది నిజమే ఉందిలే అనుకున్నాం. కానీ ఎప్పుడైతే వైసీపీకి సంబంధించిన నేత, ఆర్థిక శాఖ మాజీ మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి స్వయాన ఈ విషయం చెప్పడంతో అసలు సినిమా వెలుగులోకి వచ్చింది. ఖజానా తాకట్టు గురించి బుగ్గన్న విప్లవంగా చెప్పడం వెనక అసలు వ్యూహం ఏంటయ్యా అంటే, chandrababu అప్పులు ఏ విధంగా చేస్తున్నారు, ఏ విధంగా బ్యాంకులను నమ్మేదానికి chandrababu పాట్లు పడుతున్నారు అనేది కరెక్ట్గా ప్రజలకు అర్థమవుతుంది. ఏకంగా ట్రెజరీని సైతం తాకట్టు పెట్టేశారు. మేము ఈఎంఐలు కట్టుకోక లేకపోతే ఎంతకు వీలైతే అంతకు, అంటే ప్రభుత్వ ఖాతాలో ఎంత డబ్బు ఉంటే అంత డబ్బు గుంజుకునే వెసులుబాటు రిజర్వ్ బ్యాంకుకి ఇచ్చినట్టు అన్నమాట. అంటే ఏకంగా తనఖా పెట్టడం కాదు, తలకాయ తీసుకెళ్ళి బ్యాంకులో పెట్టినట్టు. ఎన్ని డబ్బులు ఉంటే అన్ని డబ్బులు ఇక మీరే లాగేసుకోండి, మేము ఈఎంఐలు మాత్రమే కడతామనేటట్టుగా తయారైపోయింది కూటమి సర్కార్. గతంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అప్పులు చేస్తూ పేదలకు పంచే కార్యక్రమం ఆయన చేస్తున్నప్పుడు పదే పదే నిందలు మోపిన వ్యక్తులు chandrababu ప్రథమంగా. అయ్యా pawankalyan, మరి ఇప్పుడు ఈ అప్పులు నీకు గుర్తుకు రావడం లేదా? ఈ అప్పులపై నువ్వు ప్రశ్నించవా, గొంతెత్తవా అంటూ సామాన్యులు సైతం పవన్ను ప్రశ్నల వర్షం కురిపిస్తున్నారు. అధికారం వచ్చేదాకా ఒక మాదిరి, అధికారం వచ్చినాక మరో మాదిరా. అధికారం ముందేమో సూపర్ సిక్స్ హామీలు ఊదరగొట్టారు. అనుభవం ఉంది కదా, అప్పులు తగ్గించి ఆర్థికంగా అభివృద్ధి చేస్తామన్నారు. కట్ చేస్తే ఈరోజు అప్పులు స్థాయి పెంచుతూ సంవత్సరం తిరక్కముండానే లక్ష యాభై వేల కోట్ల అప్పులు చేస్తూ పోతున్న మీరు ఇక రాబోయే రోజుల్లో మా గొప్ప కార్యక్రమాలు ఏం చేస్తారో చెప్పండి అంటున్నారు. బీజేపీగా అధ్యక్షురాలుగా ఉన్న పురంధేశ్వరి గారు మాట్లాడరు. జనసేన అధినేత pawankalyan కనీసం గొంతు కూడా ఎత్తే పరిస్థితి లేదు. ఇక chandrababu ఆయన రెగ్యులర్ ఫార్మేట్లో తానున్నారు.
jagan హయాంలో రాష్ట్రం శ్రీలంక అయిపోతుందన్న వీళ్ళు ఇప్పుడు మాత్రం నోరు మెదపడం లేదు. వాళ్ళు అధికారంలో ఉంటే ఒక మాదిరి, పక్క వాళ్ళు అధికారంలో ఉంటే ఒక మాదిరి అన్నది క్లియర్గా తెలిసింది. chandrababu కు సంపద సృష్టించడం తెలుసని ఉదరగొట్టిన వీళ్ళు మరి ఇప్పుడు ఎక్కడికి పోయింది సంపద సృష్టించే కార్యక్రమం అంటే మాత్రం సమాధానం చెప్పరు. ఎలాగైతేనేమి అధికారం వచ్చింది కాబట్టి ఏదైనా చేస్తాము, అప్పులు ఎంత దాకైనా చేస్తూ సంపద సృష్టిస్తున్నాము అని ఫే ఫేక్ మాటలు మాట్లాడతామంటే ఎవడు నమ్ముతాడు? క్లారిటీతో మాట్లాడుతున్నారా ఏదైనా అంటే అదే లేదు. సూపర్ సిక్స్ హామీలు అమలు చేయాలని తనకు ఆశగా ఉందని, కానీ ఖజానా ఖాళీగా ఉందని, అప్పులు కూడా పుట్టడం లేదని chandrababu, pawankalyan స్వయంగా అంటున్నారు కదా. ఏడాది కాకముందే లక్షన్నర కోట్లు ఎలా అప్పు చేశారని ఆయన్ను ఎవడూ అడిగే ధైర్యం చేయడం లేదు. ఎందుకంటే రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుంది. ఇక pawankalyan ఇలాంటివి పట్టించుకోవడం మానేసి చాలా కాలమైంది. జనానికి వీరు చేస్తున్న మాయనైతే క్లియర్గా అర్థమైంది. ఆస్త ఆలస్యమైన సీన్ సితార్ మొత్తం అర్థమైపోతుంది. అప్పుల మీద chandrababu గతంలో ఏం చెప్పారు, ఇప్పుడు ఏం చేస్తున్నారు అనేది బేరేజ్ వేసుకుంటున్నారు ప్రజానికం. గతంలో jagan ప్రభుత్వ టైంలో వెయ్యి కోట్లు అప్పు చేసు తీసుకున్నా దానిని మొదటి పేజీలో ప్రచురించి అప్పులు తప్ప ఏపీలో ఇంకేమీ జరగడం లేదన్నట్లుగా ఎల్లో మీడియా ప్రచారం చేసింది కదా. మరి chandrababu తన సభలో జరిగిన jagan ప్రభుత్వం అప్పులు చేస్తూ నాశనం చేస్తుందని ఒకసారి పది లక్షల కోట్ల అప్పని chandrababu అన్నాడు, మరోసారి పదమూడు లక్షల కోట్లు అన్నాడు, ఇంకోసారి ఏకంగా పద్నాలుగు లక్షల కోట్లని దుర్మార్గంగా పబ్లిసిటీ చేసుకున్న వ్యక్తి ఈ chandrababu నాయుడు కాదా? ఒక్క జగనే అంత భారీగా అప్పు చేశారా అన్న అనుమానం కలిగించేలా chandrababu మాటలు ఆనాడు సాగలేదా? కానీ రాష్ట్రం విడిపోయినప్పుడు ఎంత అప్పు ఉండేది? రెండు వేల పద్నాలుగు టర్మ్లో chandrababu ప్రభుత్వం ఎంత అప్పు చేసింది? ఆ తర్వాత వైఎస్ jagan గారి హయాంలో తాను ఎంత అప్పు తీసుకున్నారు? తీసుకున్న అప్పు ఏ రకంగా తాను ఖర్చు చేశారు? మొత్తం అప్పంతా jagan ఖాతాలో వేసేసిన వ్యక్తి chandrababu నాయుడు. ఎంతటి అబద్ధానైనా నమ్మించేలా మాట్లాడగల సత్తా కలిగిన ఏకైక వ్యక్తి chandrababu నాయుడు గారు. ఆ అప్పులు చేసిన దుష్ప్రచారం వెరసి అధికారం కోల్పోయే పరిస్థితికి వచ్చింది ఆనాడు. jagan టైంలో రెండేళ్లు కరోనా ఉన్నప్పటికీ మూడు లక్షల ముప్పై వేల కోట్లు మాత్రమే అప్పు చేశారని క్లియర్గా కేంద్రంలోని ఎఫ్ఆర్బిఎం వెల్లడించింది. ఆ వివరాలు టీడీపీ ప్రభుత్వంలో ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ బడ్జెట్లో అసెంబ్లీ సాక్షిగా ప్రవేశపెట్టడం కూడా జరిగింది. కానీ కేశవ్ కార్పొరేషన్ల ద్వారా jagan ప్రభుత్వం అప్పు చేయడాన్ని తప్పుబట్టారు. సీన్ కట్ చేస్తే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆయా కార్పొరేషన్ల ద్వారా వేల కోట్ల అప్పు వీళ్ళే చేసుకుంటున్నారు. మరి అప్పుడు jagan ప్రభుత్వంలో తప్పన్న మీరు మీ ప్రభుత్వంలో కరెక్ట్ అని ఎలా చెబుతారు? ప్రభుత్వ పరంగా నేరుగా చేసిన అప్పులే లక్ష కోట్లు ఉంటే మరో యాభై వేల కోట్లు అమరావతి పేరుతో తీసుకుంటున్నారు. అందులో ఇప్పటికే ముప్పై ఒక వేల కోట్లకు ఒప్పందం అయ్యారు. కేంద్ర ఆర్థిక సంఘం కేపీలో పర్యటించినప్పుడు అమరావతికి డెబ్బై ఏడు వేల కోట్లు అవసరమన్నారు. అమరావతిలో చేపడుతున్నామని లక్ష కోట్లు విలువైన పనులు అని మంత్రి నారాయణ చెప్పారు. ఒక్క రూపాయి ఖర్చు ప్రభుత్వ పరంగా చేయనవసరం లేదని చెప్పిన chandrababu మరి ఇప్పుడు చేస్తున్న దానికి మాట్లాడే మాటలకు సంబంధం ఏమైనా ఉందా? ఈ క్రమంగా తాజాగా ఏపీ ఖజానా అభివృద్ధి సంస్థ ద్వారా తొమ్మిది వేల కోట్లు అప్పు తీసుకున్నారు. తాజాగా chandrababu ప్రభుత్వానికి నిజంగానే పరిమితి పోయిందని అర్థమవుతుందా? బాండ్ల రూపంలో అప్పు ఇచ్చిన వారికి నమ్మకం కలిగించడానికి రాష్ట్రంలో ఉన్న సుమారు ఒకటి పాయింట్ తొంభై ఒక లక్షల కోట్ల విలువైన ఖజానా మొత్తాన్ని దానికి అటాచ్ చేయడం అంటే దుర్మార్గం కాదా? వాటికి చూపించి అప్పు తీసుకున్నారు. బాండ్లు కొనేవారికి ఇంకా అపనమ్మకంగా ఉన్నట్లుంది. అందుకే ఒకవేళ ఖజానా అభివృద్ధి సంస్థ ఖాతాలో రుణ వాయిదాలు ఆరు నెలల మొత్తం డిపాజిట్ లేకపోతే ఆ ప్రైవేట్ సంస్థలు లేదా వ్యక్తుల ప్రభుత్వానికి రిజర్వ్ బ్యాంకులో ఉండే ఖాతా నుంచి నేరుగా తమ రుణ వాయిదాను రాబట్టుకోవచ్చు అని చెబుతూ జీవోనే ఇచ్చేశారు. ఇది ఒక రకంగా దుస్సాహసమే, ప్రజల పట్ల బాధ్యత లేని పద్ధతి అనేది క్లియర్ కట్గా తెలిసిపోతున్న వైన్యం. chandrababu నాయుడు గారు చేస్తున్న పరిమితికి, ఆయన చేస్తున్న కార్యక్రమానికి చాలా వరకు రాష్ట్రానికి ద్రోహం చేసినట్టే లెక్క. chandrababu సర్కార్ విడుదల చేసిన జీవోల్లోని అంశాలను తాజాగా పేర్ని నాని విడుదల చేశారు, బయటకు మాట్లాడుతూ చెప్పుకొచ్చారు. నేరుగా ఏపీ అకౌంట్ నుంచి డైరెక్ట్ డెబిట్ ఎమెడెడ్ మెకానిజం ద్వారా అవకాశం ఇవ్వడం రాజ్యాంగ విరుద్ధమని ఆయన అన్నారు. అది వాస్తవమైన అయినా ప్రస్తుతం chandrababu ప్రభుత్వం ఉన్న ఊహ లోకంలో వారికి ప్రశ్నించేవారు లేరు. వైసీపీ వారు ప్రశ్నించినా పట్టించుకునే నాదుడు లేరు. విశేషం ఏమిటయ్యా అంటే ఇప్పటివరకు చేసిన అమరావతికి కాకుండా చేసిన లక్షల కోట్ల అప్పు ఏం చేశారు అన్నది ప్రభుత్వం వివరించే ప్రయత్నం చేయడం లేదు. jagan ప్రభుత్వంపై ఉన్నవి లేనివి కలిపి శ్వేతపత్రాలు అంటూ పిచ్చి రాతలు, పిచ్చి పత్రాలు విడుదల చేస్తున్న సర్కార్ జీఎస్టీలో దేశంలోనే నెంబర్ టూ అంటూ కాకి లెక్కలు చెప్పి తప్పించుకునే ప్రయత్నం చేస్తుంది. ధైర్యంగా ఈ లక్ష కోట్లు ఏ రకంగా ఖర్చు చేశారో చెప్పే ధైర్యం ఉందా? సూపర్ సిక్స్ హామీలు అమలు చేయకుండా లక్షలకు లక్షల కోట్లు అప్పులు చేస్తూ రాష్ట్రాన్ని దివాలా దిశకు తీస్తూ jagan హయాంలో శ్రీలంక అయిపోతుందన్న మీరు ఈరోజు అంతకన్నా దారుణం చేస్తుంటే నిజంగా ఆ బాధ ప్రజలకు అర్థం అవుతుందా అంటే అవుతుంది అని మాత్రం క్లియర్గా చెప్పొచ్చు. బడ్జెట్లో చిల్లర ఖర్చుల కోసం దాదాపు ఎనిమిది వేల కోట్ల రూపాయలు కేటాయించి మరి భారీ రికార్డు కొట్టిన ఈ ప్రభుత్వం, మరోవైపు గత ప్రభుత్వ టైంలో వచ్చిన ఆదాయం కంటే ఈ ప్రభుత్వం వచ్చాక సుమారు పదమూడు వేల కోట్లు, థర్టీన్ థౌజండ్ క్రోర్స్ లెస్ అంటే తగ్గిపోయిందని నిపుణులు చెప్ దీనికి సమాధానంగా ఎవడైనా ఏమన్నా చెప్పగలుగుతారా? ప్రశ్నిస్తాను ప్రశ్నిస్తాను అని చెప్పే పవన్ ఎక్కడున్నావు? మాటలకే పరిమితం అవుతున్న chandrababu చేతలకు వణికిపోతున్నారు. పిట్టల దొర కబుర్లు చెబుతూ ఆకాశంలో మేడలు కడుతున్న వీళ్ళు రాబోయే రోజుల్లో రాష్ట్రాన్ని సంపద సృష్టించే రాష్ట్రంగా తీసుకెళ్తారా ముందుకు? ఆలోచించండి ప్రజలారా. ఒక చో రోజు ఒక చిన్న తప్పు ప్రజలు వేసే ఓటులో తేడా జరిగినందుకు ఈరోజు రాష్ట్రంలో పరిస్థితులు ఏ స్థాయిలో మారుతున్నాయో అన్వేషించండి, చూడండి.